హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తానండి. అయితే ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఛానల్ అనమాట. చాలా మంది అడుగుతున్నారు, అక్క మీకు ఎలా స్టార్ట్ చేశారు, మీరు అసలు మీకు గ్రోత్ ఎలా వచ్చింది యూట్యూబ్ నుంచి అనేది. ఇది ఫస్ట్ ఛానల్ అండి, కుమారి క్రేజీ వ్లాగ్స్ అనేది. నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఈ వీడియోస్లో చూస్తే అర్థమైపోతుంది. ఈ వీడియోస్లోకి వెళ్ళండి, ఇక్కడ ఓల్డెస్ట్ అని ఉంటుంది, లేటెస్ట్, పాపులర్, ఓల్డెస్ట్. ఓల్డెస్ట్లోకి వెళ్తే మనకి 1 ఇయర్ ఎగో, అంటే నేను ఒక సంవత్సరం క్రితం స్టార్ట్ చేశాను అనమాట. అంటే 1.5 ఇయర్ కూడా అవి ఉండకపోవచ్చు. దీంట్లో అన్ని ఓల్డ్ వీడియోస్ ఉంటాయన్నమాట. నేను ప్రతి ఛానల్ని ఫాలో అయ్యి నేను వీడియోస్ అనేవి నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇంకా మా వారి సపోర్ట్ తోటి అయితే యూట్యూబ్లోకి వచ్చాను. ఇంకా మాధురి మేడం సపోర్ట్తో అయితే ఇక్కడ దాకా వచ్చాను. అంటే ఎలాగ ఎడిట్ చేసుకోవాలి, ఎలాగ రన్ చేసుకోవాలి వీడియోస్ని, ఎలా ఎడిటింగ్, వాయిస్ ప్రతిదీ కూడా మోటివేట్ చేస్తూ వచ్చారు మేడం తన ఛానల్లో ఉన్న వీడియోస్ ద్వారా. దాని నుంచి నేను ఇంత దాకా వచ్చాను. అయితే కొంతమంది ఏంటంటే చాలా టిప్స్ ఉన్నాయక్క చెప్పండి చెప్పండి అంటున్నారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి టిప్స్ అండి. ఏదో ఒక ఛానల్ అయితే బాగానే ఉంటుంది, మనకి ఇన్ని ఛానల్స్ ఉన్నాయి కాబట్టి చాలా చాలా టిప్స్ ఉంటాయి. మీరు ఏ ఛానల్లోకి వెళ్ళినా ఇలా వెళ్ళిపోండి, వీడియోస్లోకి వెళ్ళండి, నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి వెళ్ళి ఓల్డెస్ట్ చూడండి. ఫ్రిల్స్ మోడల్ అనమాట. ఫస్ట్ వీడియో కదా, మనకు అంత కంగారు కంగారుగా ఉంటుంది, ఎలా మాట్లాడాలో అర్థం కాదు, ఎలా చెప్పాలో అర్థం కాదు, ఒకటి గుర్తుంటే ఇంకొకటి గుర్తుండదు. అలా ఉన్న టైంలో నాకు వచ్చిన వ్యూస్ మాట. ఇది వచ్చేసి నార్మల్ మిషన్ తోటి థ్రెడ్ పైపింగ్ మన 45 సెకండ్స్, దానికే నాకు షివరింగ్ వచ్చేసింది హ్యాండ్స్ అనేవి. అంటే ఎడిటింగ్లు అవి ఏం రావన్నమాట. 10K వచ్చింది అంటే అంత బాగుందన్నమాట అది. తర్వాత వచ్చేసి టైలరింగ్ టిప్స్. మనకి సూదిలో అదే అప్పుడు చిన్న మిషన్ ఉండేదండి. మీరు అడుగుతా ఉంటారు కదా చిన్న మిషన్ మీద పైపింగ్ వస్తుందా, కానీ ఇది చిన్న మిషన్ మీద వేసిన పైపింగేనండి. అప్పట్లో నా మిషన్ అనేది చాలా పాత మిషన్ అనమాట. మీకు అందరికీ నా గురించి బాగా తెలుసు. నేను ఇంట్లో ఉన్న పాత మిషన్ మాత్రమే వాడేదాన్ని. అప్పట్లో నాకు అంత టైలరింగ్ రాదు, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానని ప్రతిసారి మీతో చెప్తా ఉంటాను కదా. పాత మిషన్ అనమాట. ప్రతిసారి దారం ఏమో లోపలికి వెళ్ళిపోయేది, సెటర్లోకి పాడైపోతే మా వారు తీసుకెళ్లి రిపేర్ చేయించుకొచ్చేవారు, అలా అయ్యేదన్నమాట. ఆ టైంలో నాకు ఇలా కుచ్చు కుచ్చు కింద అస్తమానం వచ్చేసేది, కింద అడుగు భాగంలో కుచ్చు కింద వచ్చేది అనమాట. దాని నుంచి ఒక టిప్ అయితే ఫైండ్ అవుట్ చేశాను. అసలు మనకి ఛానల్ అనేది అప్పుడు కొత్త కాబట్టి వ్యూస్ ఏం రాలేదు. తర్వాత వెండి వస్తువులు ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది కూడా పెట్టాను, అది కూడా బాగా వచ్చింది. Machine full details, sari falls, చిన్నపిల్లలు ఇక్కడ ఈజీగా డోరీ, బ్లౌజ్ స్టిచ్ కటింగ్ అప్పుడే స్టార్ట్ చేశానండి. అంటే ఇంకా అప్పుడు అంత టైం ఉండేది కాదనమాట. నాకు ఎడిటింగ్ అన్ని సరిగ్గా వచ్చేది కాదు, చాలా చాలా టైం తీసేసుకునేది. అప్పట్లో బ్లౌజులు ఎక్కువగా కుట్టేదాన్ని, అందరు కస్టమర్ల దగ్గర నుంచి తీసుకునేదాన్ని. ఇప్పుడు కొంచెం తగ్గించేశాను. తర్వాత పఫ్ హ్యాండ్, తర్వాత బుట్ట హ్యాండ్స్, తర్వాత బేబీ ఫ్రాక్స్, ఇవన్నీ కూడా అప్పట్లో బాగా కుట్టేదానండి. ఈ మధ్యన నాకు వీడియోస్ ఎక్కువ అయిపోవడం వల్ల నేను కొంచెం తగ్గించాను అనమాట. తర్వాత 15 నిమిషాలు బ్లౌజ్ కటింగ్, ఇదైతే పాపులర్ వీడియో అండి. ఇప్పుడు వరకు ఎవరు చూసారో చూడలేదో తెలీదు, మీరు మాత్రం ఇది చూసారా లేదా అని కామెంట్ చేయండి. టేప్ వాడకుండా మన హ్యాండ్ ఫింగర్ తోటి పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా.
బాగా చూడండి, ఫింగర్ వాడకుండా blouse cutting 1 year back post చేసిన వీడియో అనమాట. ఇది ఎంతమంది చూసారో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు రీసెంట్గా చూసారా లేకపోతే ఇంకా ముందు ఎప్పుడైనా చూసారా అనేది. ఇది ఫింగర్ తోటి మాట. హాఫ్ ఇంచు, పావు inch, 1.5 inch, 2 inches, 3 inches దాంతో సహా నేను అప్పట్లో చేశాను. మళ్ళీ రీసెంట్గా ఇంకో కొన్ని చేస్తాను, కానీ నాకు ఇది నచ్చదు ఎక్కువ. ఎందుకంటే ఇది వచ్చేసి జస్ట్ మనం ఎలాగ రీచ్ అవ్వాలి అంటే ఏంటి, బ్లౌజులు కుట్టడానికి ఎలాగా ఒక ఐడియా మాత్రమే, అంతే తప్ప ఇది పెద్ద ప్రొఫెషనల్ స్టైల్ ఏం కాదు ఆ ఫింగర్ పెట్టి కట్ చేయడాలు. అందుకు నేను ఎక్కువ చూపించాను అనమాట. మన కటింగ్ ఎలా ఉండాలంటే ఫస్ట్ టైం కుట్టినా అంటే బొటిక్ అని అడగాలి అంతే. మనం చూసే వాళ్ళు ఎలా ఉండాలి అంటే, ఎవరైనా కొత్తగా మనల్ని బ్లౌజ్ వేసుకున్న తర్వాత చూస్తే మీరు బ్లౌజులు షాప్లో కుట్టించారా, బొటిక్లో కుట్టించారా, ఏ షాప్లో కుట్టించారా అడగాలి తప్ప నువ్వే కుట్టుకున్నావా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నావా, ఆ బ్లౌజులు చూస్తే అర్థమైపోతుంది కదా. ఇలాగా ఈ ఫింగర్తో చేస్తే ఒక జస్ట్ అవగాహన మాత్రమే వస్తుంది తప్ప మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే రాదండి. నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను, టేప్ ఫస్ట్ ప్రయారిటీ, టేప్తోనే. అందుకు నేను దీన్ని ఎక్కువ పోస్ట్ చేయను అనమాట. 1 ఇయర్ బ్యాక్ చేశాను, మధ్యలో ఒకసారి చేశాను, మొన్న 3 డేస్ బ్యాక్ ఒకసారి చేశాను. తర్వాత పఫ్ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్, ఇంకో స్క్వేర్ నెక్కి స్టార్ నెక్కి పైపింగ్, మళ్ళీ గర్ల్స్ హెయిర్ బ్యాండ్, మళ్ళీ నడుము లూజ్ ఎక్కువైతే ఏం చేసుకోవాలి, అదే మనం ఎలా కుట్టాలి ఏంటనేది, మళ్ళీ పోట్లీ బటన్స్, హ్యాండ్స్, మన ప్లేట్ తోటి పాట్ నెక్ మార్కింగ్, ఇవన్నీ కూడా బ్లౌజ్ కటింగ్, ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ ఇందులోనే ఉన్నాయి స్టార్టింగ్ లో. ఇంకోండి padded blouse part stitching, cutting, half netted, ఓకేనా, ఇది చిన్నపిల్లలవి. తర్వాత వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్. తర్వాత వచ్చేసి ఇవి చూడండి, ruffle hands, 3 layers hands, బుట్ట hands, boat neck, long frocks, ఇవన్నీ టాప్స్. ఈ టాప్స్ కూడా అంతే. ఇదేమో మనకి సింగిల్ పాదం, ఇది టర్నింగ్ పాయింట్ అనమాట. నాకు వీడియోకి టర్నింగ్ పాయింట్, నా ఛానల్కి 29, 23 వేల మంది చూసారు, ఇదే హైయెస్ట్ నా దాంట్లో. ఇంక ఇవన్నీ కూడా ఓవర్లక్. తర్వాత మనకి జీన్స్ ప్యాంట్ తోటి ఇలాగ స్టిచ్చింగ్ అనమాట, చిన్న బ్యాగు. ఇవన్నీ టిప్స్ అండి, చిన్న చిన్న టిప్స్ అనమాట. నార్మల్ మిషన్ తోటి పీకో. ఇంకోండి, ఈ మిషన్ చక్రం తిరగకపోతే ఏం చేయాలి, అప్పట్లో బాగా రిపేర్స్ వచ్చాయి, పాత మిషన్ కదా, నేనే రిపేర్ చేసేసుకునేది అనమాట. ప్రతిసారి ఎందుకు వెళ్ళడము మిషన్ దగ్గరకని, అదే మనకి రిపేర్ దగ్గరకని. తర్వాత నార్మల్ పాదంతో మనకి ఎలా సెట్ చేసుకోవాలి, ఇదేంటి మనకి జస్ట్ ఒక అట్టముక్కుంటే చాలు. ఇవన్నీ చాలా చాలా ఉన్నాయండి, మీరు ఎవరికి తెలియక ఇవి చూడక మీకు అనిపిస్తున్నట్టుంది కొత్తగా నేనేమైనా పెడుతున్నట్టు, కానీ ఇవన్నీ పాతవేనండి. ఇదిగోండి హెమ్మింగ్ మెథడ్లో, ఇది కూడా 1 ఇయర్ బ్యాకే.
చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు. డ్రెస్ కటింగ్ ఓకేనా, మళ్ళీ రిపేర్ వచ్చింది, మిషన్కి రిపేర్ వస్తే ఎలా చేయాలో కూడా చెప్పాను స్క్రబ్బర్ తోటి. సో ప్రతి వీడియో కూడా నేను నేర్చుకుని చూపించాను అనమాట. ఏదో ఒక ఛానల్ కాదు, ఒక 100 ఛానల్ని నేను ఫాలో అయ్యాను. 100 ఛానల్ ఏంటి, 1000 ఛానల్స్ కూడా ఫాలో అయ్యాను అనమాట. ఎల్ స్కేల్ చూసారా, ఎల్ స్కేల్ నేనే తయారు చేశాను. ఇది నేను కనిపెట్టిందే కొత్తగా. దీని నుంచి మళ్ళీ చాలా ఛానల్స్ వాళ్ళు పోస్ట్ చేసుకున్నారులేండి, అవంతా మనకు అనవసరం అండి. ఇప్పుడు నా ఛానల్ ఫాలో అవుతున్నారు మీరు, మీరు ఒక ఛానల్ పెట్టారు, ఇదే వీడియోస్ కదా మీరు నా దగ్గర నేర్చుకున్నారు కాబట్టి నా వీడియో నావే మెథడ్ మీకు వస్తుంది. మీరు మీ వీడియోస్లో పోస్ట్ చేసుకున్నారు, దాన్ని ఏమంటారు, నేర్చుకుంటామని అంటారు కదా, దానికి ఏం కాపీ అని ఏమనరు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇవే పాత వీడియోసే కొత్తగా పెడుతున్నాను, అంతే డిఫరెంట్, ఇంకేం లేదు. ఆఫ్ నెట్టెడ్ చూడండి, ఆఫ్ నెట్టెడ్ ఎన్ని కుట్టాను, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ నేను కుట్టిన బ్లౌజెసే. ఇంకో మీ దగ్గర ఫాలో కార్డు ఉంటే చాలు, ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఒకసారి చూడండి మన ఫస్ట్ ఛానల్ని, ఓల్డ్ వీడియోస్, ఏ వీడియో అయినా సరే, ఏ ఛానల్ అయినా సరే మీరు ఏం చేస్తారంటే ఇక్కడికి వెళ్ళిపోయి వీడియోస్లోకి వెళ్ళి ఓల్డ్ డేస్లోకి వెళ్తే వచ్చేస్తాయి అన్నీ కూడా. ఓకేనా, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వీడియో అనేది పోస్ట్ చేశాను. సో ప్రతి వీడియో కూడా మన దాంట్లో ఉంటుంది, చూడండి ఒకసారి. అయితే మీరు మన ఛానల్ చూసి మీరు ఇంకో ఛానల్ పెట్టుకుని ఈ వీడియోసే పోస్ట్ చేసిన అంటే ఇవి డౌన్లోడ్ చేసి పోస్ట్ చేయకండి, మళ్ళీ మీకు క్లెయిమ్ వస్తుంది. అర్థమైందా? ఇది డౌన్లోడ్ చేసి మీ దాంట్లో పెట్టుకుంటే నా వాయిసే వస్తుంది, నా ఫేసే వస్తుంది, నా హ్యాండే వస్తుంది కదా, అప్పుడు మీకు క్లెయిమ్ వస్తుంది అనమాట. అది కాదు, ఇది నేర్చుకుని మీరు చెప్పి మీ ఛానల్లో పెట్టుకోవాలి, అప్పుడు క్లెయిమ్ రాదు, మీ టాలెంట్ మీరు చూపించుకున్నట్టు అనమాట. ఇప్పుడు బిర్యానీ ఉంది, చికెన్ బిర్యానీ ఉంది, అమ్మ చేతి వంటలో మీరు చికెన్ బిర్యానీ చేశారు, మీ ఛానల్లో సేమ్ అలాగే వండి పెట్టారు, అది కాపీ అంటారు కదా, నేర్చుకుని పెట్టడం అనమాట అది. సో మీరు ఛానల్లో యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకి ఇది మంచి ఇన్ఫర్మేషన్ అండి. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకి వీడియోస్ నేర్చుకుని పెడితే గ్రోత్ వస్తుంది. మీ ఓన్ కంటెంట్ అంటే, ఓన్ కంటెంట్ ఏంటంటే సొంతంగా ప్రయత్నిస్తేనే మీకు ఛానల్ గ్రోత్ వస్తుంది, లేకపోతే రాదు. సో ఇది నేను చెప్పాల్సుకున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.